శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా, అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం మార్గం చూపబడును. గురువు గారికి ఒక్కసారి నమ్మకంగా కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ రోజున మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ పదకొండవ తేదీన శనివారం రోజునైతే ఈ యొక్క కుంభరాశి వారికి ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటకు రాబోతుంది. కనుక ఈ యొక్క రాశి వారికి ఎలాంటి నిజం బయటకు రాబోతుంది, అలాగే వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వంలో కొన్ని ప్రత్యేకతలు అయితే ఉంటాయి. అవి వారిని ఇతరుల నుండి విభిన్నంగా అయితే నిలబెడుతూ ఉంటాయి. వీరు ప్రతి విషయంలోని కూడా చాలా నిబంధనతో, లోతైన ఆలోచనలతో, విధానంతో అయితే ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి ఆలోచనలు ఎల్లప్పుడూ కూడా సమతుల్యంగా అయితే ఉంటాయి. ఏ ఒక్క వైపు కూడా మొగ్గు చూపకుండా న్యాయబద్ధంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు చాలా స్ట్రేట్ పర్ఫెక్ట్ స్వభావాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. మనసులో ఒకటి పెట్టుకొని పైకి మరొకటి మాట్లాడడం వీరికి అయితే అస్సలు నచ్చదు ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక వీరు చేపట్టే ప్రతి పనిలో కూడా నిజాయితీ అయితే కనిపిస్తూ ఉంటుంది. వారి నిర్ణయాల వల్ల కానీ పనుల వల్ల కానీ ఇతరులు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని అనుకుంటూ ఉంటారు. ఒక పని వల్ల నలుగురికి మేలు జరుగుతుంది, ఎవరికి కూడా నష్టం వాటిల్లదు అని నిర్ధారించుకున్న తర్వాతనే ఆ పనిలో అయితే ముందుకు సాగుతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి వీరి ఉన్నతమైన స్వభావం సమాజంలో వీరికి మంచి పేరును తెచ్చిపెడుతూ ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. గొడవలకి, అనవసరమైన వాదనలకు వీరు ఎప్పుడు కూడా దూరంగా ఉంటారు. ఈ రాశివారు గందరగోళానికి, హడావిడిగా దూరంగా ఉండటానికి ఇష్టపడతారు. వివాదాలకు ఆమడ దూరంలో ఉంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. వీరిలో ఒక ముఖ్యమైన గుణం ఏమిటంటే వారు తమ ఆత్మగౌరవాన్ని ఎప్పుడు కూడా తక్కువ చేసుకోరు.
ఎవరైనా వారిని కానీ వారి వ్యక్తిత్వాన్ని కానీ కించపరిచే విధంగా మాట్లాడితే తక్షణమే స్పందించి తగిన సమాధానం అయితే ఇస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరో ఏదో అనుకుంటారని మౌనంగా ఉండే రకమైతే కాదు ఈ యొక్క కుంభరాశి వారు. వీరు ఎప్పుడు కూడా నిర్భయంగా అయితే నిశ్చితంగా ఉంటారు. ఇక ఎలాంటి కష్టాల్లోనైనా ఈ గుణాలు వారిని అయితే కాపాడుతూ ఉంటాయి. ఏ విషయంలోనైనా సరే వీళ్ళు చాలా స్పష్టమైన అభిప్రాయంతో అయితే ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారు కూడా తమ లాగే సూటిగా స్పష్టంగా ఉండాలని అయితే కోరుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో ఉండే సుగుణాల గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. వీరికి పుట్టుకతోనే అద్భుతమైన తెలివితేటలు, విశ్లేషణ సామరస్యం ఉంటాయి. ఈ విషయాన్ని లోతుగా ఆలోచించి దానిలోని మంచి చెడులను బేరీజు చేయగల నేర్పు అయితే వీరి సొంతం. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానాన్ని అయితే చేరుకుంటారు ఈ యొక్క కుంభరాశి వారు వేరే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. ఎంత పెద్ద సమస్య వచ్చి మీద పడ్డ కొండంత కష్టం ఎదురైన వీరు బెదిరిపోరు, వెనుకాడ అస్సలు వేయరు అని చెప్పుకోవచ్చు. ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కొని ఆ సమస్యను ఎలా అయితే పరిష్కరించుకోవాలనేది వీరు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. దానిని ఎలా పరిష్కరించాలి అనేది నిదానంగా ఆలోచిస్తూ ఉంటారు తప్ప కృంగిపోయి కూర్చోరు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారిది అని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచే కష్టాలు పడుతూ జీవితంలో ఎత్తు ఫలాలను చూస్తూ పెరుగారు యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎప్పుడు కూడా పూల పాన్పులు ఉండదు. ముళ్ళ బాటల్లోనే వీరి ప్రయాణం ఎక్కువగా అయితే సాగుతూ ఉంటుంది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూనే ఉంటారు. కానీ వాటన్నిటికీ కూడా ఒక అనుభవంగా మార్చుకుంటూ ఉంటారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి, సమాజంలో మంచిగా బ్రతకాలి అనే తపన ఈ యొక్క రాశి వారికి అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి ఈ రోజునైతే గోచర ఫలితాలు అయితే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు శ్రమపడ్డ వారికి అయితే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అనేది దక్కబోతుంది. అక్టోబర్ పదకొండవ తేదీన శనివారం రోజునైతే ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటకు రాబోతుంది. ఏ నిజం వీరికి తెలియబోతుంది, దాని ద్వారా మీరు ఎలా రియాక్ట్ కాబోతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇప్పుడు పూర్తిగా అయితే మనం తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఇక మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే మీరు రాబోతున్నాయి. ఇక ఈ సమయంలో యొక్క కుంభరాశి వ్యాపారం వ్యాపారంలో ఉన్న వారికి వ్యాపారణ విస్తరణ అయితే జరగబోతుంది. వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారు ఈ యొక్క కుంభరాశి వారు. వృత్తిపరంగా మీకు అనుకూల ఫలితాలు అయితే లభించబోతున్నాయి. ఇక గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా అయితే కొంత లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. ఈ సమయంలో కుటుంబంలో డబ్బుకు సంబంధించిన కొన్ని వివాదాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. జాగ్రత్తగా ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అయితే మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో ఫలించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో పై అధికారాల యొక్క ప్రశంసలు అయితే అందుతాయి ఈ యొక్క రాశి వారికి. అలాగే ఈ యొక్క సమయంలో అయితే కొత్త వ్యాపారం ప్రారంభించే విషయంలో ఉత్సాహంగా ముందుకు సాగినట్లు అయితే మంచి ఫలితాలు అయితే లభించబోతున్నాయి. మనోధైర్యంతో చేసే పనులు విజయాన్ని అయితే అందించబోతున్నాయి. మీ వ్యక్తిగత సంబంధాలలో కమ్యూనికేషన్ కీలక పాత్ర అనేది పోషించబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారి విద్యార్థులకైనా మెరుగైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ప్రతి పనిలో కూడా మీకు విజయం అయితే దక్కబోతుంది. గతంలో నిలిచిపోయిన పనులన్నింటి కూడా ఈ సమయంలో పూర్తి చేస్తూ పోతారు. ఈ కాలంలో మీకు మీ కృషి పూర్తి ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఈ సమయంలో మీరు శక్తివంతంగా ధైర్యంగా ముందుకు సాగితే ప్రతి పనిలో కూడా మీకు విజయం అయితే లభించబోతుంది. ఈ సమయంలో గ్రహాల్లో సం ఈ గ్రహాల సమయంలో మార్పు కారణంగా ఈ యొక్క కుంభరాశికి చెందిన వ్యక్తులకి విపరీతంగా ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక ఈ సమయంలో ఉద్యోగంలో, వ్యాపారంలో, ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మంచి లాభాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది దక్కబోతుంది. ఇక ఈ యొక్క సమయంలో అయితే కుంభరాశి వారికి ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటకు రాబోతుంది. అంటే మీరు ఇంతకుముందు అంటే చాలా కాల క్రితము మీరు ఏదైతే దాచిపెట్టినటువంటి ఒక విషయం అనేది ఈ రోజున మీ కుటుంబ సభ్యుల మధ్య అయితే ఒక ఒకరి వల్ల అయితే ఆ విషయం అనేది ఈ రోజున బయటకు రాబోతుంది. దానివల్ల మీకు కొన్ని తగాదాలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు ఎప్పటి నుంచో ఆ విషయం తెలిస్తే కుటుంబ సభ్యుల మధ్య కొన్ని విభేదాలు విభేదాలు అపార్థాలు రావడం అనేది జరుగుతూ ఉంటుందని మీరు ఆ యొక్క విషయాన్ని చాలా రోజుల నుంచి దాచిపెట్టారు. ఆ ఆ యొక్క మీరు ఆ విషయాన్ని దాచిపెట్టినట్లు ఉన్నట్లయితే ఆ యొక్క మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో వారు వచ్చి మీ ఇంట్లో దాన్ని బయట పెట్టడం, ఈ విషయం తెలియడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఇలాంటి ఒక నిప్పు లాంటి నిజం తెలియగానే కొంచెం మీరు చాలా అయితే ఆశ్చర్యపోతూ ఉంటారు. కొన్ని మీ ఇంట్లో విభేదాలు రావటం, కొన్ని అపార్థాలు రావటం, కొన్ని గొడవలు జరగడం అనేవి జరుగుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఇలాంటి ఒక నిప్పు లాంటి నిజం తెలియగానే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతూ ఉంటారు. కనుక ఈ యొక్క కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. అలాగే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మీకు నిప్పు లాంటి నిజం ఏ విధంగా బయటకు రాబోతుంది, మీరు ఎలాంటి విషయాలను రిసీవ్ చేసుకోబోతున్నారనే పూర్తి విషయాలైతే ఈ వీడియోలో అనేది స్పష్టంగా తెలపడం అనేది జరిగింది. కనుక ఈ యొక్క కుంభరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే ఈ వీడియో కనుక ఈ యొక్క కుంభరాశి వారికి నచ్చినట్లయితే మాకు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.